ఏదైనా సౌత్ ఇండియన్ స్టైల్ చికెన్ లేదా మటన్ కర్రీని ప్రత్యేకంగా చేసేవి దాని మసాలాలు, దాని రుచి, ఇంకా ముఖ్యంగా దాని తయారీ. ఇది ఇతర ప్రసిద్ధ ఇండియన్ కర్రీల శైలికి భిన్నంగా ఉంటుంది. నిజానికి ఆంధ్ర, తమిళ, కేరళ స్టైల్లో చాలా రకాల కర్రీలు ఉన్నాయి. కానీ చాలా ప్రసిద్ధి చెందిన వాటిలో ఒకటి, మీరు కూడా చాలా వినే ఉంటారు, అది చెట్టినాడ్. కాబట్టి ఈరోజు మన వంటగదిలో చెట్టినాడ్ చికెన్ని పూర్తిగా ప్రామాణికమైన శైలిలో తయారు చేద్దాం. ముందుగా సుమారు అర కేజీ చికెన్ని కడిగి చాలా సులభమైన పద్ధతిలో అరగంట పాటు మ్యారినేట్ చేసి ఉంచాలి. మ్యారినేషన్ కోసం పసుపు పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, ఉప్పు వేయాలి. బాగా కలిపి చికెన్ని మ్యారినేషన్లో అరగంట పాటు అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఒక ప్రత్యేకమైన చెట్టినాడ్ మసాలా తయారు చేయడానికి మనం ధనియాలు, జీలకర్ర, సోంపు, కొద్దిగా దాల్చిన చెక్క, సగం స్టోన్ ఫ్లవర్, లవంగాలు, నల్ల మిరియాలు తీసుకోవాలి. ఈ మసాలాలను రెండు మూడు నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేయాలి. అవి మంచి సువాసనను విడుదల చేసే వరకు. గుర్తుంచుకోండి, మనం ఈ మసాలాల రంగును మార్చకూడదు, కేవలం సువాసనను విడుదల చేయాలి. ఈ ప్రక్రియలో సగం వచ్చాక కొద్దిగా మెంతులు కూడా వేసి వేయిస్తూ ఉండండి. మెంతుల్ని ఇంత ఆలస్యంగా వేయడానికి కారణం ఏంటంటే మసాలా ఎక్కువగా వేగి చేదుగా మారకుండా ఉండడం. ఇదే మసాలాలో చివర్లో మనం పావు కప్పు ఫ్రెష్ కొబ్బరిని కలుపుతాం. ఇది కూడా పూర్తిగా తేమ పోయే వరకు వేయించాలి. ఇప్పుడు ఈ వేయించిన మసాలాను రుబ్బుదాం. ముందుగా ఈ మసాలాను పేస్ట్ చేసే ముందు పొడిగా కూడా రుబ్బుతాం. ముందుగా పొడిగా రుబ్బిన తర్వాత కొద్దిగా నీళ్లు కలిపి మెత్తటి పేస్ట్ చేసి తర్వాతి దశలోకి వెళ్దాం. అది కూర చేయడం. కూర చేయడానికి ఒక పాన్ లేదా గిన్నెలో మీకు నచ్చిన నూనె వేసి తరిగిన ఉల్లిపాయలు కలపాలి. ఉల్లిపాయలు వేసిన కొద్దిసేపటి తర్వాత కరివేపాకు వేయాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులో టమాటాలు కలపాలి. మీరు అరకిలో చికెన్ చేస్తుంటే ఒక మీడియం సైజు టమాటా సరిపోతుంది. కొద్దిసేపు ఇంకా వేయించిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ను ప్యాన్లో వేయడానికి సమయం వచ్చింది. సుమారు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చికెన్ను ఉడికించిన తర్వాత ఇందులో మనం సుమారు అర కప్పు నీళ్లు పోసి చికెన్ పూర్తిగా మెత్తగా అయ్యే వరకు మూతపెట్టి ఉడికించాలి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చికెన్ బాగా ఉడికినప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా వేయాలి. దీంతోపాటు మనం కొద్దిగా కారం పొడి, ఉప్పు వేయాలి. మ్యారినేషన్లో మీరు ఎక్కువ ఉప్పు వాడితే ఈ దశలో ఉప్పు మోతాదును సమతుల్యం చేసుకోండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి తక్కువ మంటపై కొంతసేపు ఉడికించాలి. సుమారు పది నిమిషాల తర్వాత చూడండి, మీ చికెన్ పూర్తిగా ఉడికిపోయి వడ్డించడానికి సిద్ధంగా ఉంటుంది. దీనిని మరిన్ని కరివేపాకులతో అలంకరించి రోటీ, నాన్ లేదా అన్నంతో తినండి.